ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు చెప్పబడే విషయం ఏమిటంటే, కామదా ఏకాదశి అంటే ఏమిటి, ఏం చేస్తే మనం చేసిన పాపాలు కానీ దోషాలు కానీ హరించవేయబడతాయో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత చోటు చేసుకుని ఉంటుంది. అందులో చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామదా ఏకాదశి అంటారు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. దీనినే దమన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది పాపాలను హరిస్తుంది. వ్రతం ఆచరించడం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలుగజేస్తుంది. సంతానం లేని వారికి ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతానం కలుగుతుందని పురాణాలు వివరిస్తున్నాయి. మంచి సంతానం కలగడానికి కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారని చెబుతుంటున్నారు. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదలకు భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలో అయినా దేవాలయాలకు వెళ్ళినప్పుడైనా తమ సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూడమనే వాళ్ళు సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైన నోములు వ్రతాలు జరుపుతూ ఉంటారు. అలాంటి విశిష్టమైన వ్రతాలలో కామదా వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఈ ఏకాదశి రోజున ముత్తైదువులు శ్రీ లక్ష్మీనారాయణను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఇక వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల తొలగిపోతాయి అని అంటున్నారు. ఇందుకు నిదర్శనంగా పురాణ సంబంధమైన కథ కూడా వినిపిస్తూ ఉంటుంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరునికి కామదా ఏకాదశి మహత్యం విశిష్టతను వివరిస్తాడు. వశిష్ఠ మహాముని అయిన దిలీప మహారాజుకి ఏకాదశి వ్రతకథను ఇలా వివరిస్తాడు. పూర్వం రత్నపూర్ అనే రాజ్యాన్ని హండరీరుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. రాజ్యంలో గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు నాట్యాలు చేసి రాజులను సంతోషపరుస్తూ ఉండేవారు. ఒకానొక గంధర్వులలో లలిత అనే గంధర్వుడు తన భార్యతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు. రాజ్యసభలో ఒకసారి అందరూ కార్యక్రమంలో ఉన్నప్పుడు గంధర్వుడి సతీమణి సభలో లేకపోయేసరికి తను ఆలోచనలో పడి లలిత గంధర్వుడు తన కర్తవ్యాన్ని మరిచిపోయి తను చేస్తున్న పనిని సరైన న్యాయం చెయ్యలేదు. అది గమనించిన గంధర్వుని ఆగ్రహానికి రాజు అందరి ముందు నీకు ఉన్న సృజనాత్మకత, నీకు ఉన్న కళ అంతా నాశనమైపోవాలి అని శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు అందరూ చూస్తుండగానే భయపడి ఆకాశంలా మారిపోయాడు. అది తెలుసుకున్న గంధర్వుడి భార్య ఎంతో బాధపడి దుఃఖంతో భర్తను తీసుకొని అడవులలోకి ప్రయాణమైపోయింది. అలా వింధ్యాచల అడవులలో ప్రయాణిస్తూ ఉండగా సింగ్రి అనే అనే ఒక ఆశ్రమం కనిపిస్తుంది. అక్కడ వెళ్ళిన గంధర్వుడి భార్య సింగ్రి మహర్షిమునితో తనకు జరిగిన కథ అంతా తెలియజేస్తుంది. తన బాధను పోగొట్టడానికి ఏదైనా ఒక ఉపాయం చెప్పమని అతన్ని ప్రాధేయపడుతుంది. అప్పుడు సింగ్రి మహర్షి కామదా ఏకాదశి వ్రతాన్ని గురించి వివరించాడు. ఆ కథ మహత్యం విన్న గంధర్వుడి భార్య సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాసం వ్రతం చేసి ద్వాదశి రోజు వాసుదేవ భగవానునికి మనసులో తలుచుకుంటూ, స్వామి, నేను భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరిస్తున్నాను. నా భర్తను మీరే ఏ విధంగా కాపాడుతారో మీ ఇష్టం మనసులో తలుచుకొని నమస్కరించి తన పక్కనే ఉన్న భర్త వైపు చూడగా ఒక వింత చోటు చేసుకుంది. అప్పుడు ఏం జరిగిందంటే, ఆకాశంలో ఉన్న ఆ గంధర్వుడు తిరిగి మళ్ళీ తన పూర్వ ఆకారానికి పొందాడు. ఆ ఇద్దరు చివరకు మోక్షం పొందారు. మనం తెలియక చేసే పాపాలన్నీ ఈ ఒక్క ఏకాదశి రోజున మనం వ్రతం ఆచరిస్తే ఉపవాసం వలన తిరిగి మళ్ళీ మన పూర్వ అనుభవం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కామదా ఏకాదశిని హిందువులు చైత్రశుద్ధ ఏకాదశి రోజున జరుపుకుంటారు. దీనినే సౌమ్య ఏకాదశి, కామదా ఏకాదశి, దమన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని విష్ణు పూజ, ఉపవాసం, జాగరణ మొదలైన వాటితో చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయని ధర్మ సింధువుల్లో చెప్పబడింది. పాపాలను హరింపచేసే ఏకాదశి కాబట్టి ఇది పాప విమోచన ఏకాదశి అంటారు. కాబట్టి ఈ రోజున స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే దైవిధ్యం రాదని చెప్పబడింది. ఈ రోజునే శ్రీకృష్ణుని అందోళికోత్సవం జరుపుతారు. ఉయ్యాలలోని కృష్ణుడిని దర్శించుకోవడం వలన కాలికాపపు దోషాలు పోతాయి. కృష్ణుడి ప్రతిమ గల ఉయ్యాలను ఊపితే వెయ్యి అపరాధాలు అయినా క్షమించబడతాయి. కోటి జన్మల పాపాలు అయినా తొలగడమే కాక అంతమనందు విష్ణువు యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ లభించబడుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.